ఎవరైతే ఉన్నారో ఇక్కడ మేము మీరు అనే వేరే పదమే లేదు. ఎందుకంటే నేను ఈ మీటింగ్ ఏదైతే ఉందో ఈ మీటింగ్ మొదలు పెట్టే ముందు మా కాక, మా ఇబ్రహీం కాక ఎవరైతే ఉన్నారో తనకి నేను మనస్ఫూర్తిగా వాస్తవంగా దండం పెట్టి నేను ఈ ప్రోగ్రాంని ప్రారంభిస్తా ఉన్నా. ముఖ్యంగా మాకున్న సంబంధం ఎటువంటిదంటే, నేను మీ గ్రామంలో పుట్టాను, మా పరిస్థితి ఏందో మీకు తెలుసు, మేము ఎటువంటి బీద పరిస్థితిలో ఉన్నామో తెలుసు. అయినా మీకు మాకు ఇట్లా కూర్చుండే పరిస్థితి ఎప్పుడు రాలేదు. చిన్నప్పుడు నేను ఎప్పుడు రంజాన్కి కానీ ఏదన్నా మన పండగలు ఉంటే వచ్చి మీరు పెట్టిన మంచి అన్నం తిని చాలా సంతోషపడే వాళ్ళం. మాకు ముఖ్యంగా ఎవరంటే మా ఇబ్రాహీం కాక, ఇక్కడ ఉన్న మా సకూర్ కాక, తను, చాలామంది పెద్దలు ఎప్పుడు కూడా మేము బయట ఎక్కడ కలిసినా వాయు వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం తప్ప పేరు పెట్టి పిలుచుకున్న చరిత్ర అటువంటి సందర్భం ఎక్కడ లేదు. ఇక్కడ ఎవ్వరున్నా అన్న ఎట్లా ఉన్నాయి మంచిగున్నా, మామ ఎట్లా ఉన్నాయి మంచిగున్నా, కాకా ఎట్లా, బావ ఎట్లా ఉన్నాయి మంచిగున్నా అనే సంబంధం మీకు నాకున్న సంబంధం. దయచేసి మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి. నేను మొట్టమొదటిసారిగా మీరు గుర్తు ఇంత పెద్ద నేను ఒక పెద్ద పని చేయబోతున్నాను. పని చేసే ముందు నేను మొట్టమొదటిసారిగా మా గంగాధర్కి చెప్పాను. ముందు అంటే అలా చెప్పకూడదు, నా ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో మన ఆత్మీయుల ఇళ్లలోనే మీటింగ్ పెడదామని చెప్పి మొట్టమొదటిసారిగా నేను మీ దగ్గరే నా పాదం మోపి మేరా పైర్ లగాకే మేరా కామ్ यहाँ से शुरू कर रहा हूँ. आप लोग सब लोगों का दुआ रहना, अल्लाह का भी दुआ रहना. మీకు ఇంకొక విషయం ఏంటంటే, నా పేరు సుదర్శన్, మీ అందరికీ తెలుసు. దిగంబర్ వాళ్ళ బ్రదర్ని, మా నాన్న లక్ష్మణ, మా కుటుంబం మీ కుటుంబంతో ఎట్లాంటి అభినవ సంబంధాలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. నేను ఒక 2 నిమిషాలు చెప్పి అసలు నేను ఏం చేయబోతున్నాను, ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నాను దాని మీద మీ అందరితో నా రిక్వెస్ట్, నేను ప్రార్థన చేసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను. దయచేసి నన్ను అర్థం చేసుకోవాలి. నేను ఎవరినో తెలుసు, మా పరిస్థితి ఏందో తెలుసు. నిజంగా నా పరిస్థితి ఏంటంటే, దయచేసి కొద్దిగా ఫోన్ సైలెంట్. నేను కుంటాల హాస్టల్లో చదువుతున్నప్పుడు మా నాన్న కుంటాల హాస్టల్లో జాయిన్ చేస్తే చాలా మందిని జాయిన్ చేశారు. మాకు తినడానికి తిండి లేదు. అంతకుముందు మేము భూస్వాములమే, కానీ మా తల్లిదండ్రుల వల్ల ఆ భూములన్నీ అమ్మేయడం వల్ల మేము పేదవాళ్ళం అయిపోయినాం. పేదవాళ్ళం అయిన తర్వాత నేను హాస్టల్లో జాయిన్ చేసినప్పుడు మా పరిస్థితి ఏంటంటే, హాస్టల్లో ఇచ్చిన 2 డ్రెస్సులు ఏవైతే ఉంటాయో ఆ డ్రెస్సులతోనే నేను స్కూల్కి పోయేవాడిని. నేను అట్లా పోతున్నప్పుడు, ఎందుకంటే బట్టలు కొనిచ్చే పరిస్థితి మా వాళ్ళకు లేదు. నేను హాస్టల్కి పోయినప్పుడు అవి కూర్చొని కూర్చొని వెనక టాకాలు పడ్డాయి. టాకాలు పడితే ఎందుకంటే బట్టలు కొనిచ్చే పరిస్థితి మా నాన్న ఎక్కడో దేశాల మీద తిరిగేవాడు. మా నాన్నమ్మ, మా అమ్మ అయితే చిన్నప్పుడే చనిపోయింది. మరి మమ్మల్ని మా నాన్నమ్మనే చేరదీసి ఆమెనే రోజు కూలికి వెళ్తూ మమ్మల్ని చదివించడం జరిగింది. మేము హాస్టల్లో చదువుతున్నప్పుడు ఈ ప్యాంట్లు వెనక తిరిగిపోతే చాలామంది మమ్మల్ని ఎడ్డిచ్చేవాళ్ళు, అవమానం చేసేవాళ్ళు, ఇన్సల్ట్ చేసేవాళ్ళు. ఏమిరాగా టాకాలు కూడా వేసుకోవా, నీ వెనక్కి పొక్కలు పడ్డాయంటే పుస్తకం పక్కన పెట్టుకుని ఏడ్చిన చాలాసార్లు. ఎందుకంటే ఆ టాకాలు వేసుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు.
అటువంటి దీన పరిస్థితి, కూలి పని చేస్తే గానీ మాకు తిండి గడవదు. మేము చాలా సందర్భాలలో మా కాకా వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మేము ఎక్కడ కూడా మీకు నేను నిజాయితీగా, సిన్సియర్గా, ఆనెస్ట్గా మాట్లాడుతున్నాను. ఏదో ఈరోజు మీ అవసరం కోసం నేను ఇక్కడికి రాలేదు, దయచేసి మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. నా ఆత్మీయులు, నా కుటుంబ పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ కాలం నుండే మొదలు పెడదాం, ఎవరేమనుకున్నా పర్వాలేదని చెప్పి నేను ఇక్కడికి వచ్చిన వాడిని. నేను బతుకుదెరువు కోసం హైదరాబాద్ పోయినా, హైదరాబాదు ఆ దేవుని దయ వల్ల, అల్లా దయ వల్ల, మీ అందరి పెద్ద మనుషుల దయ వల్ల నేను వ్యాపారం చేసి, ఒక మాటలో చెప్పంటే నేను కోట్ల రూపాయలు సంపాదించాను. సంపాదించిన తర్వాత నాకు ఒకటే ఆలోచన వచ్చింది, ఏమని? అరే దేవుడైతే నాకు అన్ని రకాలుగా సహకరించిండు, నేను ఈ సమాజానికి pay back the society, ఏ సమాజంలో పేదవాడిగా నేను బయటికి వచ్చానో, ఏ సమాజంలో తిండి లేకుండా నేను బయటకు వచ్చానో, తిరిగి ఆ సమాజానికి ఏమన్నా చేయాలని ఆలోచన చేసినప్పుడు నేను ఆ ఒక ఆలోచనకు వచ్చాను. ఏమని? అరే చిన్నప్పుడు మా పిల్లలు, మా తల్లిదండ్రులు మంచిగా ఉండి, మా ఇంటోళ్ళు మంచిగా ఉంటే నేను చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యేవాడిని. నా దురదృష్టం ఏంటంటే మా వాళ్ళు పుస్తకాలు లేక, బ్యాగులు లేక, బడికోవడానికి డబ్బులు లేక, ఫీజులు కట్టలేక నేను స్కూల్ మానేసిన. స్కూల్ మానేసి నేను హైదరాబాద్ వెళ్ళిన. అప్పుడు నేను ఒక ఆలోచన చేసుకున్నాను, మరి దేవుని దయ వల్ల అయితే నాకు అన్ని ఇచ్చాడు, నా పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, నేను హైదరాబాద్లో పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాను, నిర్మల్లో కూడా ఇప్పుడు 2 కోట్ల రూపాయలతో పెద్ద బిల్డింగ్ కడుతున్నాను. అది చాలా మంది అందరికీ తెలుసు. నేను ఒకటే అనుకున్నాను, నేనైతే ఎక్కడైతే నా జీవితం డిస్టర్బ్ అయిందో అటువంటి జీవితం ఎక్కడ కూడా పేద ప్రజల జీవితము డిస్టర్బ్ కావద్దని చెప్పి నమస్తే. ఎవరైతే చదువు మానేసి ఉన్నారో, తల్లిదండ్రులు ప్రోత్సాహం లేక, పెద్దల ప్రోత్సాహం లేక, ఫీజులు కట్టలేక ఎవరైతే మానేసి ఉన్నారో, ఎవరు వచ్చినా కూడా వాళ్ళ ఫీజులు నేనే కట్టి వాళ్ళని చదివిస్తా ఉన్నాను. కొన్ని వందల మందికి సాయం చేసిన. ఎవరైనా పొరపాటున మన వాళ్ళు హైదరాబాద్కు హాస్పిటల్కి వస్తే, అపోలో కానీ ఏ హాస్పిటల్ అయినా నేను వెళ్ళి 1,00,000 రూపాయల బిల్లు అయితే నాకున్న సంబంధాలతో నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే, ఎందుకంటే యూట్యూబ్లో కానీ పేపర్లో కానీ నా పేరు చాలా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నేను రెండు రాష్ట్రాల్లో చాలా మందికి, వందల మందికి సేవ చేశాను. ఇందాక మా మిత్రులు, ఇక్కడ ఉన్న మిత్రులు ఎవ్వరు కూడా వీళ్ళెవరో తెలియదు నిన్నటి వరకు. నన్ను యూట్యూబ్లో చూసి, పేపర్లో చూసి, నా ఇంటర్వ్యూలు చూసి వీళ్ళందరూ నాతో పాటు జాయిన్ అయ్యారు. యోగేష్ గారు ఎక్కడో ముధోల్ దగ్గర ఉంటారు, తను ఈ మున్నూరు కాపు కులంలో పుట్టాడు, తురాటిలో ఉంటాడు. ఇందాక మా సాయి కృష్ణ గారు వచ్చారు, ఆయన రిపోర్టరు. వీళ్ళందరూ ఎవరో తెలియదు నిన్నటి వరకు, కానీ నేను చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నా నంబర్ తీసుకుని నా దగ్గరకు వచ్చి, "సార్, మీరు ఇంత సర్వీస్ చేస్తున్నారు పేద ప్రజలకి, మేము కూడా మీతో తోడవుతామంటే" ఖచ్చితంగా వెల్కమ్ చెప్పి వీళ్ళందరినీ నా వెంట తిప్పుకుంటా ఉన్నాను. నేను చేసిన కార్యక్రమాలు కొన్ని చెప్పి ముగిస్తాను. దయచేసి ముందు మీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి. నేను ఎవరైతే చదువు మానేసి పోతున్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, తల్లిదండ్రులు లేక, माँ बाप नहीं है तो रोड पे आता, जैसी गरीब लोगों के लिए अपन मदद करेंगे। ऐसे लोग कहीं भी रहने दो, कोई जात से संबंध नहीं है, कोई रिलीजन से संबंध नहीं है, कोई गांव से संबंध नहीं है। कोई अच्छा लोग, गरीब लोग, जेन्युइन लोग जो मिलेगा उन लोगों को सपोर्ट करेंगे, हमारा फाउंडेशन से उसको साथ देंगे। वो विजन से मैं काम चला रहा हूँ। ऐसा నేను ఇట్లా పేదవాళ్ళకి ఎప్పుడైతే స్కూల్లో చదివి ఒక 30,000 ఫీజులు కట్టాలా, అక్కడ ఏమైపోయిందంటే పాపం వాళ్ళు ఉన్న గుడ్డం అమ్మేసుకొని ఉన్న బంగారం ముత్తూట్ ఫైనాన్స్ లాంటి దాంట్లో తాకట్టు పెట్టి ఆ పుస్తకం అక్కడ డబ్బులు పెడితే లాస్ట్ ఎగ్జామ్స్కి వీళ్ళ దగ్గర డబ్బులు ఉండట్లేదు. వీళ్ళు ఎగ్జామ్ రాయడానికి డబ్బులు వాడు రాయనివ్వట్లేదు ఎగ్జామ్. ఇట్లాంటి కూడా చాలా మంది నా దగ్గరికి వస్తే ఒక 30,000 ఫీజు ఉంటే 15,000 రూపాయలు మేనేజ్మెంట్ని మర్యాద వినకపోతే భయపెట్టించి, బిడ్డ మీ సంగతి చూస్తాను, మీరు ఎట్లా ఇలా తగ్గించారని చెప్పి వాడి తరపున ఒక 15,000 తగ్గించి నా తరపున ఒక 15,000 రూపాయలు కట్టి కొందరు వందలాది మందికి నేను చదువుకునే అవకాశం కల్పిస్తున్నాను. ఎందుకు? నా పరిస్థితి బాగలేకనే నేను ఇట్లా ఉన్నాను, లేకుంటే నేను ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యిపోయేవాడిని నాకున్న తెలివికి. కానీ నేను రోడ్డు మీదకి రావడానికి డబ్బులు లేకపోవడమే కాబట్టి చాలా మంది విద్యార్థులకు సాయం చేస్తున్నాను. రెండవది, బై బర్త్ తల్లిదండ్రులు సరి అయిన తిండి పెట్టలేక, సరి అయిన పోషకాహారం ఇవ్వలేక కొందరు హ్యాండిక్యాప్గా పుడుతున్నారు. దివ్యాంగులు అంటాం మనం తెలుగులో. కాళ్ళు చేతులు సరిగా లేకపోవడము, బ్రెయిన్ సరిగా లేకపోవడము, కాలుంటే చెయ్యి ఉండదు, కండ్లుండవు. అటువంటి వాళ్ళు ప్రజలు ఎక్కడున్నా కూడా కులంతో, మతంతో, ప్రాంతంతో సంబంధం లేకుండా మీరు వాళ్ళ పేరు ఇవ్వండి నాకు. మన సిబ్బంది ఎవరైతే ఉన్నారో వచ్చి వాళ్ళ డేటా అంతా తీసుకొని వాళ్ళకి సహాయం చేయడం జరుగుతూ ఉన్నది. మూడవది ఏంటంటే, మొన్న ఈ మధ్యలో చెప్తాను, వికలాంగులు అంటున్నాం, హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళ పేర్లు కూడా ఎక్కడైనా ఉంటే మనకి ఇవ్వండి, మన సంస్థ నుండి సహాయం చేద్దాం. ఇంకా నాలుగవది ఏంటంటే, ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత, బుడ్డే లోగ్ होने के बाद ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత కొడుకులు ఉండరు, పిల్లలు ఉండరు, కోడళ్ళు ఉండరు, వాళ్ళకి తిండి పెట్టే వాళ్ళు ఉండరు. అటువంటి వాళ్ళు మన సమాజంలో ఎక్కడున్నా కూడా ఇవ్వండి. మినిమం 3 నెలలకు సరిపోయేంత రేషన్ ఇప్పిద్దాం, పప్పులు ఇప్పిద్దాం. ఇందాక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. నేను ఏం చేస్తున్నా, 56,000, 53,000 అయ్యింది. మళ్ళీ అక్కడ కూడా మొత్తం అక్కడ ఉన్న గ్రామ పెద్దల్ని, వీడీసీని, సర్పంచ్ను, జెడ్పీటీసీని, ఎంపీటీసీని అందరినీ తీసుకొని పోయి ఆ 56,000 బాండ్ను వాళ్ళ ఇంటికి ఇవ్వడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ పోయి మళ్ళీ వస్తున్నా, మళ్ళీ ఫోన్ చేసిండ్రు, సార్ మీరు అర్జెంటుగా రావాలి, ఈ బామ్ని గ్రామం ఏదైతే ఉందో అక్కడ ముదిరాజులు వాళ్ళు, అంటే మనం తెలుగు వాళ్ళు అంటాం కదా, వాళ్ళకి ఏమైపోయిందంటే పాపం ఈడ కడతాల దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది, రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి భర్తయి, భార్యది ఒక కాలు మొత్తం డ్యామేజ్ అయితే ఆ కాలు తీసి రబ్బర్ కాలు వేసిండ్రు, ఈ కాలు కట్ చేసిండ్రు. వాళ్ళకు ఏం చేసి బతుకుతున్నారంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే, వీళ్ళందరూ మా సిబ్బంది అంతా పిలిస్తే నేను అక్కడికి వెళ్ళాను. కిరాణా షాపు నడుపుకొని బతుకుతున్నారు వాళ్ళు. కిరాణా షాప్ ఎట్లుంది తెలుసా? 1000 రూపాయల సామాను కూడా లేదు అట్లాంటి కిరాణా షాపు. ఎందుకంటే పొలం లేదు, ఏమి లేదు, అసలు వాళ్ళు కూలి పని చేసుకునే పరిస్థితి లేదు. వాడు మా బెడ్ మీద ఉన్నాడు భర్త, ఈమెకు రబ్బరు కాలు, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒక పిల్ల 6వ తరగతి చదువుతుంది, 11 సంవత్సరాలు. అక్కడ సర్పంచ్, వీడీసీ అందరు నన్ను పిలిపించారు, సార్ మీరు రండి ఏదైనా సాయం చేయండి అంటే నేను అక్కడికి వెళ్ళి మరి ఆ పాప పేరు మీద నేను ఒక 25 నుండి 30 వేలు డిపాజిట్ చేస్తా అని చెప్పాను. అక్కడున్న పెద్దలు, వీడీసీ వాళ్ళు అంతా వచ్చారు. కులాలతో మతాలతో సంబంధం లేకుండా అందరు సోదరులు అక్కడ వచ్చి నన్ను కూర్చోబెట్టి, సార్ మీరు వీళ్ళకి డిపాజిట్ చేస్తే ఆమె పెళ్లికి ఉపయోగపడతాయి కావచ్చు, కానీ వీళ్ళకి తినడానికి తిండే లేదు సార్, దయచేసి ముందు ఆ కిరాణా సామాను కొద్దిగా ఇవ్వండి, వాళ్ళు నెల నెల హాస్పిటల్ పోవాలి, ఇద్దరికి కాళ్ళు ఇరిగిపోయినాయి కాబట్టి బస్సుల్లో వెళ్ళరాదు, కారు పట్టుకొని వెళ్ళాలి వాళ్ళు. అరే ఇదేం కర్మరా బాబు అంటే మీరేం చేసినా ఇప్పుడే చెయ్యండి అంటే ఒక 10,000 రూపాయలు వాళ్ళ కిరాణా సామాను కోసం ఇచ్చాను, ఇంకొక 10,000 రూపాయలు హైదరాబాదు పోవడానికి రావడానికి ఇస్తానని చెప్పాను. వాళ్ళు వెళ్ళి వచ్చారు పాపం, ఇప్పుడు మంచి వాళ్ళ పరిస్థితి కొద్దిగా పర్వాలేదు. ఇట్లా చేస్తూ ఉన్న సందర్భంలో నాకు ప్రతి చోట ఇట్లాగే జరుగుతూ ఉన్నది. ఈ మధ్యలో చేస్తూ చేస్తూ పోతే మళ్ళా రీసెంట్గా మళ్ళీ ఒక సమస్య వచ్చింది. నర్సాపూర్ మండలంలో మన ముస్లిం సోదరులందరికీ తెలిసింది, అక్కడ రియాజ్ ఖాన్, జాబీరు, మన ఫసీ ఎవరైతే ఉన్నారో, మన మసీదుకు సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 10 మంది నా దగ్గరికి రావడం జరిగింది నిర్మల్కి. సాబ్ ఆప్ లోగ్ కిధర్ హై? My Nirmal May. Sir ఆప్సే urgent మిల్నే కా హై సాబ్ అంటే రండి అని చెప్పాను నేను. ఈ యొక్క 10 మంది 20 మంది నా దగ్గరికి వచ్చి, సార్ ఇక్కడ ముస్లిం మైనార్టీకి సంబంధించిన పిల్లలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ముగ్గురు అబ్బాయిలు తల్లిదండ్రులు చనిపోయినారు, వాళ్ళని వాళ్ళ బాబాయ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్కడెక్కడో చదివిస్తూ ఉన్నారు. ఒక కేసు. రెండవ కేసు రైస్ ఖాన్ ఒక కేసు తీసుకొచ్చాడు. ఇదేం కేసు అంటే తండ్రి చనిపోయాడు, అమ్మాయి 11 సంవత్సరాలు, తల్లి మెంటల్ అయ్యి ఎక్కడికో బయటికి వెళ్ళిపోయింది, తండ్రి చనిపోయాడు అని చెప్పి మన ముస్లిం సమాజానికి సంబంధించిన వాళ్ళు. మీ పేపర్లో వచ్చింది, మీడియాలో వచ్చింది. అరే ఇదేమ్రా అని చెప్పి మళ్ళీ ఏం చేయాలి అని చెప్పి 16,000 16,000 32,000 రూపాయలని డిపాజిట్ చేస్తే అది 32,000 పోయి 63,000 64,000 అయింది. రెండు బాళ్ళు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇట్లా నేను కొన్నే చెప్తున్నాను. హైదరాబాద్లో చేశాము, రంగారెడ్డిలో చేశాము, మహబూబ్నగర్ చేశాము, గుంటూరు, విజయవాడ, అదంతా చేసుకుంటున్న సందర్భంలో మొన్న రీసెంట్లీ వారం రోజుల కింద మన ఏఎస్పి గారు అవినాష్ కుమార్ గారు నన్ను పిలిచారు. సుదర్శన్ గారు మీరు రండి అంటే ఆయన నన్ను అక్కడ కూర్చోబెట్టి మొదటిసారిగా నన్ను ఏమీ మాట్లాడలేదు. మొట్టమొదటిసారిగా ఫస్ట్ సన్మానం చేసిండు, శాల్వా కప్పి కంగ్రాచులేషన్ చెప్పి, సార్ మీరు చాలా బాగా పనిచేస్తున్నారు, మీ గురించి రోజు నేను పేపర్లో చూస్తున్నాను, టీవీలలో చూస్తున్నాను, యూట్యూబ్లో చూస్తున్నాను, మీకు ఒక రిక్వెస్ట్ సార్, ఒక పేద దళిత అమ్మాయి పసల్గా విలేజ్ తానూరు మండల్కి సంబంధించిన ఒక గ్రామం ఏదైతే ఉందో ఒక దళిత అమ్మాయి. ఆ అమ్మాయి ఏంటంటే వాళ్ళ తల్లి ఆయాగా పనిచేస్తుండే, తండ్రి కుంటోడు, వాళ్ళకు కూడా చేను లేదు చెట్టు లేదు. కానీ ఆమె కష్టపడి జిల్లా స్థాయి నుండి బేస్బాల్ జిల్లా స్థాయిలో సెలక్షన్ అయింది, రాష్ట్ర స్థాయిలో సెలక్షన్ అయింది, జాతీయ స్థాయిలో సెలక్షన్ అయ్యి పంజాబ్లో గేమ్ ఆడడానికి వెళ్ళాలి. ఆ ఏఎస్పీ గారు ఏం చేశారంటే ఆయన జీతం డబ్బుల నుంచి ఒక 5,000 ఇచ్చినా సార్, దయచేసి మీరు ఏమన్నా సాయం చేయండి అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం ఒక 200 మందిని వాళ్ళంతా మీటింగ్ పెట్టారు. అక్కడ ఉన్న పెద్దలంతా మీటింగ్ పెట్టి సర్పంచ్, జడ్పీటీసీ అందరూ, వైస్ చైర్మన్ వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఆ పెద్ద మీటింగ్ పెట్టి నన్ను సన్మానం చేసి నేను ఒకటే చెప్పాను. ఆ తల్లికి ఏం చెప్పానంటే 24,000 రూపాయలు ఇమీడియట్గా క్యాష్ ఇచ్చి ఏమేం చేశాను, మీరు పంజాబ్ వెళ్ళుండంటే ఆ పంజాబ్ అమ్మాయి గేమ్ ఆడి ఇక్కడికి రావడం జరిగింది. ఇంకొక మాట చెప్పిన అమ్మాయికి, అమ్మ ఏఎస్పీ గారు నీకు 5,000 ఇచ్చారు, నేను 24,000 ఇచ్చిన, ఈ 24,000 ఒక్క రూపాయి కూడా మిగిల్చుకోకు, బ్రహ్మాండంగా బట్టలు కొనుక్కో, నీ బస్ కిరాయి, నీ రైల్వే టికెట్ ఏది కావాలన్నా మొత్తం తీసుకో, మంచి లాడ్జ్లో ఉండని చెప్పి ఆమెకు మాట చెప్పి వచ్చిన. ఇప్పుడు నువ్వు జాతీయ స్థాయిలో ఆడడానికి వెళ్తేనే నేను ఒక 24,000 రూపాయలు ఇచ్చిన మీకు, ఒకవేళ మీరు సెమీఫైనల్కి వెళ్తే 50,000 రూపాయలు ఇస్తా, ఫ్లైట్ టికెట్ ఇస్తానని చెప్పి అమ్మకి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక మాట చెప్పిన ఏమని, ఒకవేళ మీరు సెమీఫైనల్కి వెళ్తే నేను 1,00,000 రూపాయలు ఇస్తా, నీకు ఫ్లైట్ టికెట్ ఇస్తా, ఎయిర్పోర్ట్లో నా కారులో తీసుకొచ్చి నేను ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేస్తా అని చెప్తే తల్లి తండ్రి ఆ పాప మొత్తం నా కాళ్ళ మీద పడి దండం పెట్టుకోవడం జరిగింది. అమ్మ ఏం మాట్లాడిందంటే, అమ్మ నీ అభిప్రాయం చెప్పు అని అక్కడ ఉన్న విలేకరులు అడిగితే, ఇట్లాంటి సార్ ఎవరైతే ఉన్నారో ఈ సారు ఒకవేళ ఒక సంవత్సరం కింద నాకు 2 సంవత్సరాల కింద ఈ సార్ కలిస్తే నేను ఎప్పుడూ నేషనల్లో నెంబర్ 1కు పోయేవాడిని, నాకు బస్ కిరాయి లేక, అంత దూరం నాకు రైల్వే టికెట్లు లేక, నాకెవరు ప్రోత్సహించక నేను ఇంత వెనుకబడిపోయాను సార్, మీ మాట నిలబెడతానని చెప్పి అమ్మాయి మాట్లాడడం జరిగింది. ఇట్లా నేను ఒకటొకటి చెప్పుకుంటా పోతే మీకు సాయంత్రం వరకు కూడా మా బ్రదర్ చెప్పినట్టుగా తీస్తే సినిమా, రాస్తే నవలవుతుంది. నేను ఎందుకంటే నేను ఆ ఎందుకు పని చేశాను అనేది కూడా నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే ఒకవేళ నాకే మా అమ్మా నాయన మంచిగా ఉండి ఆ దేవుని దయ వల్ల తల్లిదండ్రులు నాకు దగ్గరగా ఉండి బలంగా ఉండి చదివిస్తే నేను ఆఫీసర్ మిస్ అయిపోయేవాడిని కదా. ఐఏఎస్ ఐపీఎస్ అయితే నేను వేల మందికి సేవ చేసేయాలనే గుణమున్నోని. కాబట్టి ఇట్లాంటి నా పరిస్థితి సమాజంలో ఏ పేద ప్రజలకు కూడా జరగద్దని చెప్పి నేను సేవ చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంలోనే ఇట్లా కొన్ని చెప్పుకుంటా పోతే ఈ మధ్యలో 15 కార్యక్రమాలు చేసినాం, 15 మందికి సాయం చేసినాం. ఎక్కడ కూడా ముష్టేసినట్లు ఏదో టైంపాస్కి ఇచ్చినట్టు కూడా ఎక్కడ కూడా 5,000 10,000 ఇవ్వలేదు. అందరికీ 24,000 నుండి మొదలుకొని 1.5 లక్ష వరకు ఒక్కొక్కరికి సహాయం చేసినాం మనం. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక కేసు చెప్పి నేను ముగిస్తా. ఒకరోజు మళ్ళీ మా అనిల్ కుమార్ చేశారు, సార్ మిమ్మల్ని మన కుస్లి గ్రామానికి సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్స్ మిమ్మల్ని కలవడానికి వస్తారట సార్ అంటే నేను రమ్మని చెప్పిన వాళ్ళు కూడా వస్తూ వస్తూ ఒక శాల్వా తీసుకొచ్చి సన్మానం చేసిండ్రు. ఏంటి మీ ప్రాబ్లం అంటే, సార్ మా విలేజ్లో ఫుల్ మెంటల్ అంటే ఫుల్ పిచ్చిది ఇద్దరు లేడీస్ ఉన్నారు. వాళ్ళు ఏం క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు?
ఆదివాసీ.
నాయక్పోడు. ఒక ఆమె ఫుల్ పిచ్చిది, ఒక ఆమె సగం పిచ్చిది. వాళ్ళు ఆ ఇంట్లో ఉంటున్నారు. ఈ ఫుల్ పిచ్చి ఆమెకి సగం పిచ్చి ఆమె, మనలాంటి వాళ్ళు చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో పోయింత తిండి పెడితే ఈ సగం తిండి ఆమెకు తినిపించి సగం తిండి ఈమె తిని ఆ ఇంట్లో ఉంటున్నారు. మొత్తం కూలిపోయింది ఇల్లు. గట్టిగా వాన పడితే ఇల్లు కూలిపోయి వాళ్ళ మీదనే పడుతుంది. వెంటనే నన్ను పిలిపించారు. నేను పోతే అసలు ఇట్లాంటి పరిస్థితి ఏ దేవుడు కూడా ఇవ్వకూడదని అనుకున్నా నేను. చాలా దారుణమైన పరిస్థితి, ఏమీ లేవు, తినడానికి తిండి లేదు. ఎవరైనా అన్నం పెడితే తింటున్నారు, ఎవరైనా బియ్యం నూకలు పెడితే వండుకుంటున్నారు, కారం పొడి వేసుకుని తింటున్నారు తప్ప ఇట్లా వీక్గా ఉన్నారు. రేపో మాపో పాపం వీళ్ళు వెళ్ళిపోతారేమో దేవుని దగ్గరికి అన్న పరిస్థితిలో ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళి 6 నెలలకు సంబంధించిన రైస్ ఇప్పించాను. ఏ రైసు? అందరికీ మనమైతే బీపీటీ రైస్ తింటామో, కంట్రోల్ బియ్యం ఇవ్వకుండా వాళ్ళకు బీపీటీ రైస్ ఇప్పించాను. నేనైతే ఏ సబ్బులు వాడతానో, ఏ షాంపూ అయితే వాడతానో, పప్పులు, ఉప్పులు, సరుపు, సబ్బులు మొత్తం 6 నెలలకు సంబంధించిన సామాన్ ఇస్తే ఆ ఊరోళ్ళందరూ 200 మంది కూర్చొని లేకుండా 200 మంది కూర్చొని, సార్ మీరు నిజంగా ఒక దేవుళ్ళలాగా వచ్చి వీళ్ళకి సాయం చేస్తున్నారని చెప్పడం. అంతేకాదు ఇంకా చెప్పుకొచ్చాను, అది వర్షం పడితే వాళ్ళ మీద కూలిపోయేటట్టుంది కాబట్టి పైకప్పు అంతా తీసేసేయండి, 1,00,000 కానీ 1,50,000 కానీ ఆ ఇల్లు మొత్తం కట్టి నేనే ఇస్తానని చెప్పి రావడం జరిగింది. వాళ్ళు రేపు ఆ ఇంట్లో ఉన్నారు, 2 రోజులు కానీ పక్కింట్లోకి వెళ్ళిపోతారు. ఆ ఇల్లు కూడా మేస్త్రితో మాట్లాడొచ్చిన, ఎన్ని లక్ష కాదు 1,50,000 అయినా కూడా నేను వాళ్ళకు సాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నేను కొన్ని మాత్రమే చెప్పాను బ్రదర్. నేను ఇటువంటి పరిస్థితి మన సమాజంలో కూడా, ముఖ్యంగా ఈ దేశంలో దళితులు, ముస్లిములు, బీసీలు చాలా పేదవాళ్ళుగా ఉంటారు. వీళ్ళు తప్ప ఈ దేశంలో పేదవాళ్ళుగా ఎవరు లేరు. నేను అందులో మీ బిడ్డని, మీ కుటుంబానికి సంబంధించిన వాడిని, రోజు మీతో కలిసి భోంచేసిన వాడిని, మీ ప్లేట్లో ఎంగిలి మెతుకులు తిన్నవాడిని. దయచేసి మీరు మన అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా నేను మీ ఊరు బిడ్డని. నేను అల్లా దయ వల్ల, దేవుని దయ వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల, మహాత్మా జ్యోతిరావు పూలే దయ వల్ల నేను ఇక్కడికి వచ్చాను. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, మన సమాజంలో నేను చెప్పిన వాళ్ళు ఎక్కడున్నా మీరు రికమెండ్ చేయండి. अरे सुदर्शन भाई, अपना समाज में ऐसे लोग हैं, उन लोगों को आप लोगों का मदद चाहिए అంటే నేను ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తాను. మీరు ఎప్పుడున్నా చెప్పండి. ఇప్పటికి కూడా మన కుటుంబాల్లో ఎవరన్నా ఉంటే ఫస్ట్ మొదటి సాయం నేనే చేస్తాను. మొన్న కూడా మీకు చెప్తున్నాను, ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా నరసింహ స్వామి పక్కన ఏం కట్టారు? ఫంక్షన్ హాల్ కట్టారు. ఫంక్షన్ హాల్ కడితే అక్కడ ఫ్యాన్లు లేవని చెప్తే ఒక 5,000 రూపాయలు క్యాష్ ఇచ్చి 15 ఫ్యాన్లు నేనే కొనిచ్చిన. అక్కడ మొట్టమొదటిసారి ఇక్కడ కూడా సాయం చేయాలని చెప్పి మొదలు పెట్టిన. రెండవ సాయం మీకే చేస్తాను. మన సమాజంలో ఎవరున్నా కులంతో మతంలో పని లేదు, మనం ఇన్సానే, మనమంతా మనుషులం. ఇక్కడ కులాలు, మనము ఏ కులంలో పుట్టాలో, ఏ మతంలో పుట్టాలో, ఏ ధర్మంలో పుట్టాలో మన చేతిలో లేదు. కాబట్టి పుట్టిన తర్వాత మనం ఏ సాంప్రదాయం ఉంటుందో దాన్ని కొనసాగించాల్సిందే. నువ్వు మటన్ తినద్దు, నేను చికెన్ తినద్దు, ఇదంటే ఇది కుదరదు. ఎవరి తిండి వాళ్ళకు అలవాటు ఉంది, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా ఎవరు వ్యతిరేకించద్దు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. నన్ను మీరు యూట్యూబ్లో కొట్టండి, జమా మసీద్ హైదరాబాద్ ఏదైతే ఉందో రోజు 5 నుండి 10,000 మంది అక్కడ ఎక్కడికి వస్తారు? అది నమాజ్ చేయడానికి వస్తారు. ఈ 15,000 మందిలో నన్ను మసీదులో సన్మానం చేశారు. ఏ బేటా హమారా బేటా హై, పబ్లిక్ సర్వీస్ కర్రా అని చెప్పి అది వీడియో కూడా మీకు పంపిస్తాను. బీజేపీ వాళ్ళకు కూడా నేను ఒక వార్నింగ్ ఇచ్చాను, బిడ్డ నీ ఇష్టం వచ్చినట్టు నడిస్తే నడవదు. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ రాసిండు, దాని ప్రకారమే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు పోవాలి తప్ప నీ పద్ధతిలో పోవడానికి వీల్లేదని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన అది కూడా పెద్ద వైరల్ అయిందని చెప్పి చాలా మంది నన్ను ఫోన్లు చేసి కూడా బెదిరించారు. హమ్ కుచ్ డర్నే వాలే హై, హమ్ కర్నే వాలే అని చెప్పి ఆన్సర్ చెప్పడం జరిగింది. దయచేసి మీకు చెప్తున్నాను, మీ బిడ్డనబ్బా 12 గంటల రాత్రికి మీకు ఏ సమస్య వచ్చినా నేను అప్పుడే రెస్పాండ్ ఇస్తా. నేను చాలా చేసినా చెప్పడం మీ ముందర గొప్పగా ఉండదు. చాలా మంది కల్ కరింగే, పర్సుం కరింగే, ఎంఆర్ఓ సాబ్ నయ్యే, my busy high, Mera BB वो खाना పకారా, మేరా బేటా బుఖార్ ఆరా భాయ్ అభి కర్నే, అట్లా ఉండదు నా సమస్య. మీకు ఏదైనా ఇష్యూ వస్తే మీ ముందరనే తేల్చేస్తా. ఎస్ఐతో సమస్య ఉంది, ఎస్ఐ గారు ఏం సంగతి, మా పాషాబాయ్ వస్తున్నాడు ఇంకా ఏం సంగతి, మా ఇబ్రాహీం భాయ్ వస్తున్నారు ఏం సంగతి అని చెప్పి ఆయనతోనే మాట్లాడతా. ఆయనతో కాకపోతే వాడి తాతతో మాట్లాడతా, సిఐతో మాట్లాడతా, కలెక్టర్తో మాట్లాడతా, డిఎస్పితో మాట్లాడతా, మంత్రితో మాట్లాడతా. ఎవరితోనైనా మాట్లాడే దమ్ము ధైర్యం ఆ దేవుడిచ్చాడు కాబట్టి నేను మీకు అండగుంటాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నేను ఇప్పటి వరకు అంత మాటలే చెప్తారు, నాది మాటలు ఉండవు, చేతలు ఉండవు. ఎందుకంటే నేను పేదవాడికి వచ్చాను, నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానో నాకు తెలుసు, కష్టాలు తెలిసినోడిని, చిన్నోళ్ళ కష్టాలు తెలిసినోడిని. నేను ఎప్పుడు కూడా పేదల పక్షమే ఉంటాను. కాబట్టి సమతా ఫౌండేషన్ ఆర్గనైజేషన్ పెట్టి రాష్ట్రం మొత్తం సర్వీస్ చేస్తున్నా. నేషనల్ అవార్డు డిక్లేర్ మొన్న వచ్చి నేషనల్ అవార్డు సేవారత్న అవార్డు ఇవ్వడానికి మొన్న వేరే ఒక గోవాకు చెందిన ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేసుకుని పోయినరు. మరి అల్లా దయ వల్ల, దేవుని దయ వల్ల ఆ అవార్డు కూడా ఇచ్చే, నేషనల్ సేవారత్న అవార్డు ఇచ్చే అవకాశం కూడా దక్కచ్చు. మీరందరూ మీ అందరి ఆశీస్సుల వల్ల నేను అట్లా ప్రయాణం చేస్తున్నాను. కాబట్టి మీరు మీకు ఒకటే చెప్తున్నా, హమ్ గొల్లమాడ వాలే, గొల్లమాడ అనే పదం వింటే నేను ఖచ్చితంగా మీకు నేను సేవ చేస్తా. మీరు ఎక్కడైనా ఉండని, ఏ సమస్య రాని, హాస్పిటల్లో రాని, హైదరాబాద్లో రాని, నిర్మల్లో రాని, భైంసాలో రాని, ఎక్కడని హమ్ గొల్లమాడ గౌకా అంటే అది నా బిడ్డలే చేస్తారు, మా తండ్రి చేస్తాడు, మా బాబాయ్ చేస్తాడు, మా అంకుల్ చేస్తాడు, మా బ్రదర్ చేస్తాడని చెప్పి నేను ఉంటాను. కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన పని లేదు. మీ సమస్యలు ఏమన్నా ఉంటే నేను పర్సనల్గా వచ్చి మీతో మాట్లాడతాను. ఇక్కడ నేను వచ్చినప్పుడు ఒకటే తెలుసుకున్నా, మనకు కమ్యూనిటీ హాలు లేదని చెప్పారు. నేను ఇంకొకటి చెప్తున్నా, నేను ఇప్పుడు ఒక పెద్ద మనిషి దగ్గర ఉంటున్నా. ఈ సభాముఖంగా ఆ పేరు చెప్పకూడదు కాబట్టి నా మొబైల్, నా ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎవరి దగ్గర ఉంటున్నానో. కాబట్టి దానికి కూడా నా సహకారం ఉంటుంది. మీరు జాగా వెతుక్కోండి. ఇక్కడ ఫంక్షన్ హాల్ ఎట్లా శాంక్షన్ కాదో నేను చూస్తా. అది శాంక్షన్ అయ్యే వరకు నేను మీ వెంటుంటా. శాంక్షన్ రోజు కూడా నేను వస్తా. ఖచ్చితంగా మనం చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి మనమంతా పేద బిడ్డలు, మనోళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే తప్ప మన పొట్ట గడవదు. ఎక్కడ కూడా మనోళ్ళకి ఎకరాలు, వందల ఎకరాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఫంక్షన్ హాల్ అవసరం ఉంది. మీ ఫంక్షన్ హాల్ పేరు మీద నాకు ఒక లెటర్ ఇవ్వండి. దాన్ని ఖచ్చితంగా నేను చెప్పను కానీ శాంక్షన్ చేసి చూపిస్తా. దానికి ఏదైనా అవసరమైతే ఇనిషియల్ పేమెంట్ ఏదైనా కావాలంటే నేను నా తరపున, మన సంస్థ తరపున ఇచ్చి అది శాంక్షన్ చేపిస్తాను. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి, నాకు ధైర్యాన్ని ఇవ్వండి. ఇప్పుడు ఏమైపోతున్నదంటే, లాస్ట్ మాట చెప్పి, నేను ఎప్పుడైతే సేవలు చేసి గ్రామాల్లోకి వెళ్ళడం మొదలు పెట్టానో ఈ పొలిటికల్ లీడర్లకు వణుకు పుడుతుంది. అరే, సమతా సుదర్శన్ వచ్చి సేవలు చేస్తున్నాడు, పుసుక్కున ఈయన జెడ్పీటీసీగా నిల్చున్నా, పుసుక్కున ఎమ్మెల్యేగా నిల్చుంటే ఇక మా ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అవుతుంది. కాబట్టి వీడి మీద బురద జల్లాలని రకరకాలుగా చెప్తా ఉన్నా. నేను ఒక్కటే సవాలు విసురుతున్నా వాళ్ళకి, బిడ్డ నాలాగా మీరు సాయం చేయండి. ఎగ్జాంపుల్, నేను మైనార్టీ సోదరులకు నర్సాపూర్లో పోయి ఇద్దరికి సాయం చేసి వచ్చాను. నేను ఒక 32,000 ఇచ్చాను, నీకు దమ్ముంటే 62,000 ఇచ్చిరా. నేను బెల్తా తరోడు పోయాను, అక్కడ 26,000 ఇచ్చిన, నీకు దమ్ముంటే 52,000 ఇచ్చిరా. నేను బామ్ని పోయి ఇచ్చాను, పేద తెలుగు వాళ్ళ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 25,000 ఇచ్చాను, నీకు దమ్ముంటే 50,000 ఇచ్చిరా. నాతో సేవ చేయడానికి పోటీపడు. నాతో సేవ చేయడానికి పోటీ పడక నా తాకిడిని తట్టుకోలేక ఈ దొంగ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మొత్తం బ్యాడ్గా ప్రచారం చేస్తున్న బిడ్డ, నేను ప్రజల మనిషిని, నాకు కులం లేదు, మతం లేదు, మానవతావాదిని, మానవతావాదంతో మనుషులైతే చాలు, వాళ్ళ కోసం పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా ఎవడైతే పుడతాడో వాడు చస్తాడు. చావుకు భయపడేవాడిని కాదు, చావు వెనక ముందు జరుగుతుంది తప్ప నేను భయపడేవాడు అని చెప్పి ఈ దొంగలకి మొత్తం సవాలు విసిరి అన్ని గ్రామాల్లోకి వెళ్తున్నా. నిన్ననే మొన్న తురాటి గ్రామం వెళ్ళినా, అంతకుముందు డొంగర్గా వెళ్ళినా, అన్ని ఏ గ్రామానికి వెళ్ళినా చాలా మంది, వందల మంది వచ్చి, అంత యూత్ అందరు వచ్చి, సార్ మీరు చేస్తున్న సేవలు చాలా మేము టీవీలలో చూస్తున్నాం సార్, సాక్షాత్తు మీరే వచ్చారు, మీతో కలిసి పనిచేస్తామని చెప్పి వందలాది మంది యూత్ నాతో చెయ్యి కలిపి వచ్చిండ్రు. అట్లా వచ్చిన వాళ్ళే మా అనిల్ కుమార్, మా యోగేష్ గారు, మా సాయి కృష్ణ గారు, వీళ్ళంతా నాకు చుట్టాలు కాదు, ఈయనదొక కులం, ఆయనదొక కులం, ఆయనదొక కులం, కానీ సమాజ సేవ చేస్తున్నాను కాబట్టి నాతో అసోసియేట్ అయ్యి వెళ్ళారు. నేను ఎందుకంటే ఇక్కడికి నేను ఐదు కార్లు తీసుకొని రావచ్చు. अल्लाह मियाँ बहुत दे दिया मेरे लिए, कुछ भी कर सकते समाज के लिए. నేను చాలా మంది కుళ్ళుకుంటారని చెప్పి, అది నా సొంత గ్రామం అని చెప్పి ఒకటే కార్లో వచ్చిన. మీ అందరికీ నా రిక్వెస్ట్, మా ఇంటికి వచ్చి ఒక డేట్ ఇస్తాడు మా అనిల్ కుమార్. మొత్తం మన సమాజానికి సంబంధించిన వాళ్ళు వచ్చి మీరు చేతి కడిగి భోజనం చేసి వెళ్ళాలని చెప్పి ఆ డేట్ కూడా ఇస్తాను. మొన్న నర్సాపూర్కి మండలికి చెందిన 100 మంది మా ఇంటికి వచ్చారు. 100 మందికి కూడా బ్రహ్మాండంగా భోజనాలు పెట్టి అందరినీ పంపించాం. అరే అన్న, మీ స్థాయి చూస్తే మీరు జెడ్పీటీసీగా పోటీ చేయొద్దు, చేస్తే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, చేస్తే మీరు ఎంపీగా పోటీ చేయాలని చెప్పి వాళ్ళే ఆశీర్వదించి వెళ్ళారు. కాబట్టి దయచేసి మీ సహకారం నాకు అవసరం, నా సహకారం నీకు అవసరం. ఎవడన్నా ఈ పొలిటికల్ రాజకీయ దొంగ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొరపాటున ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేపించి నా మీద ఇంకేదైనా బదనాం చేసి ఏదైనా కేసులో ఇరికించి జైలుకు పంపించినా నేను భయపడను. ఒక్క నేను జైలుకి వెళ్తే, నన్ను జైలుకి ఎవడన్నా పంపించినా, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినా, ఒక 1000 మంది పోయి ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ధర్నా చేస్తే కలెక్టరు, ఎస్పీ గడగడలాడి నన్ను సాగారంగా బయటికి పంపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నాకు మీ అండ అవసరము. నేను అందుకే ఇక్కడికి వచ్చిన. మొట్టమొదటి మీటింగ్ మీతోనే పెట్టిన కాబట్టి మాకు ఈక్వల్గా మీరు ఉంటారు. మనం ఎప్పుడు కూడా వేరు వేరు కాదు, మనమంతా ఒకటే. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరి బ్లెస్సింగ్ నాకు ఉండాలి. మీరు అక్కడ కూడా ఖచ్చితంగా మీరు దేవుణ్ణి అల్లామియాను ప్రార్థించాలి. हमारा बच्चा डेवलप होना बोल के అల్లామియాకు మీరు ప్రేయర్ చేయాలి. అట్లాగే మీ అందరి బ్లెస్సింగ్ కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా మా ఇబ్రహీం కాకకు నేను మనస్ఫూర్తిగా సాక్షాత్తు తల వంచి దండం పెడుతున్నా. ఎందుకంటే ఇట్లాంటి పెద్ద మనిషి మాకు సపోర్ట్ ఉన్నాడు చిన్నప్పటి నుండి. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మ నాన్న కొడితే కూడా మేము ఏడికి పోతున్నాం అంటే మా ఇబ్రహీం కాక ఇంట్లోకి పోయి ఆడనే ఉంటే తన వాళ్ళ పిల్లలకి ఏదైతే భోజనం పెడుతుండెనో, ఏదైతే మటన్ పెడుతుండెనో, ఏదైతే చికెన్ పెడుతుండెనో అది తిని మేము ఇక్కడే దాక్కున్నాం. మా ఇంట్లో కూడా ఏమని తెలుసు అంటే, ఈడు ఎక్కడికి పోలేరు రా భాయ్, ఇబ్రాహీం తమ్ముడు వాళ్ళ ఇంటికి పోయిండు అని చెప్పి మా నాన్న కూడా అంటుండే. అట్లే అటువంటి సంబంధాలు మీకు నాకు ఉన్నాయి కాబట్టి దయచేసి నేను మీలో ఒక్కడిని, మీ సొంత బ్రదర్ని, మీ సొంత బాయిని కాబట్టి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి బ్లెస్సింగ్ నాకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.